Hello everyone, రామదేవుని పూజ కోసం ముందుగా మనం ఇల్లు గుమ్మాలను క్లీన్ చేసి పెట్టుకోవాలి. మనం పూజ చేయాలనుకుంటున్న ప్లేస్లో కొంచెం ఆవు పేడ వేసి క్లీన్ చేసి బియ్య పిండితో ముగ్గులను అయితే వేసుకోవాలి. దీనితో పాటు పీటలకు కూడా బొట్లు పెట్టి ముగ్గులు వేసి అలంకరించుకోవాలి. మనం రామదేవుని ఫోటో తీసుకొని క్లీన్ చేసి వాటికైతే గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అలానే దీప ప్రమిదల్లో ఆవు నెయ్యిని వేసి దీపాలను అయితే రెడీ చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని అయితే తయారు చేసుకోవాలి. ఇలా పసుపు గణపతిని అయితే నేనైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా మనం వినాయకునికి పంచోపచార పూజ చేసి సంకల్పం చెప్పుకొని రామదేవుని పూజను అయితే స్టార్ట్ చేయాలి. ముందుగా రామదేవుని అష్టోత్తరాలు అయితే చదువుకోవాలి. రామదేవుని కథలో చెప్పినట్టు గోధుమ రవ్వ, పంచదార, పాలను కలిపి 5 ఉండలుగా చేసి రామదేవునికి అయితే నైవేద్యంగా పెట్టాలి. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువునికి, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, మిగిలిన ఉండ భార్య, పిల్లలు, ఇంట్లో వాళ్ళందరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఈ పూజ అయితే 5 లక్ష్మీవారాలు, 5 ఆదివారాలు అయితే కంపల్సరిగా చేయాలండి. ఈ పూజను మాఘమాసంలో అయినా స్టార్ట్ చేసుకోవచ్చు, కార్తీక మాసంలో అయినా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Videos అయితే చాలా వరకు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. Please support.